రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్టాచ్యూ వద్ద భారత కమ్యూనిస్టు పార్టీ ప్రజా సంఘాలైనటువంటి రైతు సంఘం, మహిళా సమాఖ్య, వ్యవసాయ కార్మిక సంఘం, గిరిజన సమాఖ్య, విద్యార్థి సమాఖ్య, అదేవిధంగా అన్ని ప్రజా సంఘాలు కూడా మొన్న కలకత్తాలో డాక్టర్ని ఆ రేప్ చేసి ఘోరంగా చంపినటువంటి నిందితుని కఠినమైనటువంటి శిక్ష వేయాలని ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఇంకా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తా ఉన్నారు. ఒక డాక్టర్కు అఘాయిత్యం జరిగి చంపబడ్డది. అటువంటి డాక్టర్లకు కూడా రక్షణ లేనటువంటి ఈ సందర్భంలో ఆ ప్రభుత్వం కూడా ఇంకా స్పందించలేదు. కాబట్టి మమతా బెనర్జీ గారు వెంటనే స్పందించాలని చెప్పేసి ఇవాళ అన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఇవాళ ఇక్కడ హైదరాబాద్ లో ఈ కార్యక్రమం జరుగుతా ఉంది. ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి అన్ని సంఘాల తరపున కూడా ఇవాళ ఇక్కడ డాక్టర్లకు సంఘీభావంగా ఉన్నాము. ముందుగా.